అయితే హైదరాబాద్, విజయవాడ కంకిపాడుకి అయితే వెళ్తుంది. మీకు ఒకసారి గేదెలను కూడా చూపెడతాను. ఇది వచ్చేసి మనకి ప్రెగ్నెంట్ పడ్డ, 7 నెలలు ప్రెగ్నెంట్ పడ్డ. ముందు కూడా చూసుకోవచ్చు, దూడ ఉంది. ఇది వచ్చేసి బూరి గేదె అండి. ఇది వచ్చేసి మనకి 8 ప్రెగ్నెంట్. చాలా అంటే చాలా మంచి గేదె, 20 లీటర్ల కెపాసిటీ గేదె. ఇది ఫుల్ హెవీ సైజ్ గేదె, 7 ప్రెగ్నెంట్. ఇది వచ్చేసి 20 లీటర్ల గేదె అండి. మొత్తం ప్రజెంట్ అయితే 16 లీటర్లు రెడీగా. ఈయన కూడా మనకి ఫ్రెష్ కావింగ్. మీకు ఒకసారి దూడ కూడా చూపెడతాను. ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ అండి. చాలా మంచి గేదె. ఇవి వచ్చేసి నాలుగు నాలుగు తొలిత పడ్లండి. ఈ మొత్తం మనకైతే హైదరాబాద్ ప్లస్ గుంటూరు వెళ్తున్నాయి, సారీ, విజయవాడ కంకిపాడు వెళ్తున్నాయి. మీకు నేను చూసుకోవచ్చు క్వాలిటీ గేదెలు, ఎటువంటి క్వాలిటీ గేదెలు ఇప్పిస్తున్నాను. మనకు ముందర కూడా చూసుకోవచ్చు బండి. చాలా అంటే చాలా మంచి గేదెలు ఇప్పిస్తున్నాను అండి. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుందండి. బూరీ గేదె అయితే చాలా అంటే చాలా మంచి గేదె కూడా. క్వాలిటీ చూడండి, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, నా సెలక్షనే చెప్పిద్ది క్వాలిటీ ఎలా ఉన్నాయో. ఇది చూసుకోవచ్చు, ఈత పడ్డ ఎలా ఉందో. సంచి చూడండి ఎలా రెండేలే అసలు దాన్ని సిమెంట్ కట్ట తయారైనట్టు అయింది దాని సంచి. చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో. చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. మీకు మీ సపోర్ట్ నాకైతే ఏమన్నా, నీకు నేను చాలా అంటే చాలా మంచి గేదెలు ఇప్పిస్తున్నాను. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉందండి. జై హింద్.